హాయ్ అండి, నమస్తే, welcome to ideas Khazana. ఈరోజు చాలా చక్కగా ఉపయోగపడే కొన్ని ideas ని షేర్ చేస్తున్నాను. Idea number one, cotton carry bag తీసుకున్నానండి. దీనికి హ్యాండిల్స్ ఉంటాయి కదా, అది మాత్రమే కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకుని వీడియోలో చూపించినట్లుగా ఫోర్ ఫోల్డింగ్స్ అనేవి చేసుకోవాలి. క్లోజ్డ్ వైపు మనకి ఇలా కార్నర్ ఉంటుంది కదండి, అక్కడ ఒక కటింగ్ అనేది ఇచ్చుకున్నామంటే మనకి ఇలా మధ్యలో హోల్ అనేది వస్తుంది. ఈ మూడు వైపులు కూడా మనకి క్లోజ్డ్ ఉంటుందండి, ఒక వైపు మాత్రమే ఓపెన్ ఉంటుందన్నమాట. ఇలా రెడీ చేసుకున్న దీనిని కుక్కర్ మూత తీసుకుని దానికి విజిల్ తీసేసి పైన వైపు పెట్టుకున్న తర్వాత లోపటి నుంచి విజిల్ అనేది పెట్టుకోవాలన్నమాట. మనకి ఇలాగా క్లోజ్డ్గా ఉన్నట్లుగా ఉండాలి. ఈ విధంగా పెట్టుకున్నట్లయితే మనకి ఏంటంటే ఓపెన్ ఉండదు కాబట్టి, అంటే ప్రెషర్ వాటర్ అనేది వస్తుంది కదండి. మనం పప్పు, సాంబార్ లేకపోతే పొంగల్ అది చేసినప్పుడు కొంచెం ఎక్కువ వాటర్ అనేది వేస్తుంటాం కాబట్టి ఆ వాటర్ అనేది పైకి ఖచ్చితంగా చిమ్ముతుందనమాట. స్టవ్ వెనక ఉండే బ్యాక్ సైడ్ వాల్కి అలాగే స్టవ్ మీద చుట్టూరు కూడా ఎక్కువగా మనకి స్ప్రెడ్ అయిపోయి అదంతా క్లీన్ చేసుకోవడానికి పని అనేది పడుతుంది మనకి. అలా అవ్వకుండా చక్కగా ఇలా ట్రై చేసి చూడండి, అస్సలు మనకి చిమ్మకుండా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. Idea number two, morning time మనం హడావిడిగా పాలు, టీ ఇవన్నీ పెట్టినప్పుడు ఒక్కొక్కసారి పొంగి స్టవ్ మీద పడిపోతూ ఉంటుందండి. అలాగే గ్యాస్ బర్నర్ మీద పడినట్లయితే అది వెలగదనమాట, ఈ విధంగా ఉంటుంది. ఇలా వెలగకుండా ఉన్నట్లయితే మనం చక్కగా ఇంట్లోనే రిపేర్ చేసుకోవచ్చండి. దీనికి కూడా పెద్ద ప్రాసెస్ ఏముండదు, చాలా సింపుల్గా అయిపోతుందనమాట. ఒక బౌల్ తీసుకోండి, అలాగే బర్నర్ తీసుకొని దానికి ఏంటంటే ఆ బర్నర్కి కొంచెం నిమ్మరసాన్ని అప్లై చేసేయండి. తర్వాత బేకింగ్ సోడాను కూడా దీనికి మనం చేతితోటే ఫస్ట్ అప్లై చేసేయాలన్నమాట. తర్వాత ఈ బౌల్లో పెట్టుకుని వేడి నీళ్ళు వేసుకున్నట్లయితే మనకి ఆ నిమ్మరసము అలాగే బేకింగ్ సోడా వల్ల కొంచెం నురుగులా వస్తుంది కదండి. దానివల్ల ఏంటంటే లోపల ఏదైనా మనకి మురికి ఇలా జిడ్డు అది ఉంటుంది కదా పాలు పొంగినప్పుడు, అది అదంతా కూడా క్లియర్ అయిపోతుంది అనమాట. ఒక ఒక టూ త్రీ మినిట్స్ అలా ఉంచేసి తర్వాత మనం నీట్గా వాష్ చేసేసుకున్నట్లయితే సరిపోతుంది. కొంచెం ఎక్కువసేపు ఉంచుకున్నా కూడా పర్వాలేదు. నేను ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత దీన్ని నీట్గా క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మొత్తం మురికంతా కూడా ఈ వాటర్లోకి వచ్చేస్తుంది. దీన్ని నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకున్న తర్వాత కొద్దిసేపు అలా పక్కన పెట్టేసుకుని తర్వాత మనం గ్యాస్కి పెట్టుకుని వెలిగించి చూపిస్తున్నాను చూడండి. చక్కగా స్టవ్ అంతా కూడా మనకి ఫ్లేమ్ అనేది చుట్టూరు కూడా వస్తుంది. Idea number three, dosa idli batter మనకి గిన్నెలు ఇలా మిగిలిన తర్వాత మనం వాష్ చేసుకుంటాం కదండి. దీనికి కొద్దిగా స్టిక్ అయి ఉంటుంది కదా, చక్కగా దాంతో ఏంటంటే పిల్లలవి లంచ్ బాక్సెస్ కానీ, అంటే డైలీ మనం నార్మల్గా సోప్ తోటి వాష్ చేస్తుంటాం కదండి, అప్పుడప్పుడు ఇలాంటి వాటితోటి వాష్ చేసుకున్నట్లయితే మనకి ఏదైనా ఎక్కడైనా కార్నర్స్లో మురికి అది ఉన్నట్లయితే కొంచెం ఇది బరుకుగా ఉన్నట్లుగా ఉంటుంది కాబట్టి నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. అలాగే మనం పప్పులు అవి వేసుకొని స్టీల్ డబ్బాలు ఉంటాయి, గాజు బాటిల్స్, ప్లాస్టిక్వి, ఇలాంటివి ఏదైనా కూడా దీంతో క్లీన్ చేసుకోవడం వలన బాగా జిడ్డు కానీ మురికి కానీ ఏదైనా తొందరగా ఈజీగా క్లీన్ చేసుకోవడానికి బాగుంటుందన్నమాట. ట్రై చేసి చూడండి. Idea number four, ఈ నైటీ కొత్తది తీసుకున్నాను అనమాట. ఒక టూ త్రీ టైమ్స్ మాత్రమే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఏంటంటే కొంచెం పలుచగా ఉన్నట్లుగా ఉంది, వేసుకోవడానికి అంత బాగోలేదన్నమాట. అయితే ఇది వేస్ట్ చేయలేం కదండి, దానికోసం ఏం చేశానంటే నైటీని డబుల్ ఫోల్డింగ్లో మధ్యలోకి మడత పెట్టుకొని సగం వరకు మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. తర్వాత స్ట్రైట్గా కట్ చేసేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న పార్ట్ దగ్గరే అంచున కొద్దిగా మడత పెట్టుకుని ఒక కుట్టు అనేది వేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. మిగిలిన పార్ట్ ఉంది కదండి, దాన్ని తీసుకోవాలన్నమాట. దాన్ని కూడా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని నేను మా పాపది త్రీ ఫోర్త్ ప్యాంట్ ఉంటే అది తీసుకొని దీనికి మెజర్ చేసుకుంటున్నాను. అయితే ఫోర్ ఫోల్డింగ్స్ ఉన్న వైపు ఏంటంటే మనకి కిస్తా పార్ట్ అనేది వచ్చేటట్లుగా మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇది నేను తీసుకున్నది బనీన్ క్లాత్ కాబట్టి కొంచెం మనకి వేరేలా ఉంటుంది. ఇప్పుడు నేను కుట్టేది ఏంటంటే కాటన్ క్లాత్ కాబట్టి కొంచెం ఎక్స్ట్రానే తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకున్న తర్వాత నేను వీడియోలో చూపించినట్లుగా మనకి కటింగ్స్ ఉన్నాయి కదండి, ఆ రెండింటిని రివర్స్ వైపు వేసుకొని జాయింట్ చేసేసుకోవాలి. రెండు వైపులు కూడా జాయింట్ చేసుకున్న తర్వాత కరెక్ట్గా మధ్యలోకి మనం క్లాత్ని పట్టుకుని కుట్టుకున్న వైపు రెండు వైపులు కూడా సమానంగా వచ్చినది చూసుకుంటే సరిపోతుంది. చక్కగా మనకి ప్యాంట్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. కిందన వైపు ఓపెన్స్ ఉన్నాయి కదండి, ఆ ఓపెన్స్ని కూడా కలిపి జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ కింద ఏంటంటే మనం నైటీకి మడత పెట్టి కుట్టుకుంటాం కాబట్టి కిందన మడత పెట్టి కుట్టాల్సిన అవసరం లేదు. పైన వైపు డైరెక్ట్గా మడత పెట్టుకుని ఒక నాడా ఎక్కించుకున్నా పర్వాలేదండి, లేదంటే ఎక్స్ట్రా ఒక క్లాత్ని తీసుకుని ఈ విధంగా కుట్టుకున్నట్లయితే మనకి సరిపోతుంది. దీని లోపల ఎలాస్టిక్ కానీ లేదంటే ఒక నాడాని ఎక్కించుకున్నా కూడా సరిపోతుంది. నేనైతే ఒక నాడాని ఎక్కించేసుకుని రెడీ చేసుకుంటున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా త్రీ ఫోర్త్ ప్యాంట్ అనేది రెడీ అయిపోతుంది. పైన టాప్ కూడా రెడీ అయిపోయింది. హ్యాండ్స్కి చిన్న ఫ్రిల్లా పెట్టి బుట్ట హ్యాండ్స్ వచ్చేలా పెట్టానండి. నైట్ డ్రెస్లు వేసుకునే అలవాటు ఉన్న వాళ్ళైతే నైట్ డ్రెస్ కింద కూడా ఇలా మార్చుకోవచ్చు అనమాట. లేదంటే వాళ్ళ పిల్లలకైనా యూజ్ చేసుకోవచ్చు.
మా పాపకి ఈ నైట్ డ్రెస్ చాలా బాగా నచ్చిందండి, కంఫర్టబుల్గా చాలా బాగుందని చెప్తుంది. మరి మీకు నచ్చిన ఐడియాని కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching.